Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ చిన్నప్పుడు చెట్ల కింద ఏరుకొని తినే చిన్న ఉసిరికాయలు, అలానే పావలాకి అర్ధ రూపాయికి స్కూల్ దగ్గర కొనే చిన్న ఉసిరికాయల్ని మనం ఊరబెట్టుకొని తినేవారమండి. కానీ ఇప్పుడు పిల్లలు అవి అంటేనే ఏంటో తెలియట్లేదు. కానీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి మనకి ఉసిరికాయ తినడం వల్ల. అలా ఈ చిన్న ఉసిరికాయలతో ఈరోజు నేను నిల్వ పచ్చడి చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. At the same time healthy కూడా. చిన్న ఉసిరికాయలతో మనం పచ్చడే కాదండి, తురిమి మనం రైస్లోని కూడా ఒక పులిహోరలాగా కట్టొచ్చు. అలానే జ్యూస్ వేసి ఇవ్వచ్చు పిల్లలకి. అలానే ఊరవెచ్చి కూడా మనం రోజుకొక ఉసిరికాయ చొప్పున పిల్లలకి ఇస్తే చాలా హెల్దీ. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం నేను 300 గ్రాముల వరకు ఇలా చిన్న ఉసిరికాయల్ని తీసుకున్నానండి. చాలా పులుపుగా ఉంటాయి. ఇప్పుడు వీటన్నిటిని బాగా వాష్ చేసేసుకొని ఇలా ఫిల్టర్లో వేసేసుకుంటే వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ గాల్లో పెట్టుకొని తర్వాత కొంచెం క్లాత్తో తుడిచేసుకోవాలి. ఎక్కడ తేమ అనేది ఉండకూడదండి. ఇప్పుడు వీటిని లోపల గింజల్ని పిక్కల్ని తీయడానికి ఇలా చిన్న చిన్నదిగా నేను కత్తితో కట్ చేసేసుకున్నాను. అంటే ఈ ఉసిరికాయలు తురమడం కష్టం కదా, ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు నువ్వుల నూనెని వేసుకోండి. నువ్వుల నూనె ప్లేస్లో మీరు వేరుగల్ల నూనె కానీ లేదంటే మనం సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా పప్పుల నూనె అయితే మనకి పికిల్స్కి బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉసిరి ముక్కలన్నిటినీ వేసేసుకోండి. ఇవి దాదాపు ఒక పావు కిలో వరకు ఉంటాయి. పావు కిలోకి సరిపోయినట్టు నేను ఈరోజు కొలతలను చెప్తున్నానండి. మీరు ఎక్కువగా చేసుకోవాలంటే ఈ కొలతలన్నిటినీ రెట్టింపు చేసుకోండి. అంటే గింజలు తీసేసాక ఇవి పావు కిలో వరకు ఉన్నాయన్నమాట. ఇలా ఉసిరికాయలన్నిటినీ మనం లో ఫ్లేమ్లో బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక 200 గ్రాముల వరకు, 200 ml వరకు మనం పప్పుల నూనెని వేసేసుకొని హీట్ అయ్యాక ఒక పెద్ద స్పూన్తో స్పూన్ వరకు ఆవాలను, అలానే ఒక 5 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. వెల్లుల్లిపాయ ముక్కల్ని అలానే ఇంగువ ముక్కను వేస్తున్నానండి. లేదంటే మీరు ఒక పావు స్పూన్ వరకు ఇంగువ పొడిని కూడా వేసుకోవచ్చు. కరివేపాకుని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు మొత్తాన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఉసిరి ముక్కలు బాగా చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని మనం కోర్స్గా పల్స్ మోడ్లో కోర్స్గా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక పెద్ద వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసుకోవాలండి. అలానే ఒక 3 స్పూన్ల వరకు పచ్చికారాన్ని, ఒక 2 స్పూన్ల వరకు ఈరోజు సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. కారం అనేవి గుంటూరు మిరపకాయలు ఎండబెట్టి నేను పొడి చేశాను. అలానే 1 స్పూన్ వరకు ఆవాలు మెంతి పొడిని కలిపి 1 స్పూన్ వరకు తీసుకున్నాను. అలానే ఒక 2 నిమ్మకాయల్ని, చిన్న సైజు నిమ్మకాయలేనండి, వాటిని రసం పిండేసి ఇలా నేను మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని మనం బాగా తాలింపు పెట్టుకున్నాం కదా, అది బాగా చల్లగా అయిపోయాక మాత్రమే మనం మిక్సీ పట్టుకున్న ఈ ఉసిరికాయ తొక్కుని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దానిని మనం ఒక రోజు అంతా అలా ఉంచేస్తే మనకి ఆయిల్ పైకి తేలుతూ ఉప్పు కారం అంతా బాగా పట్టి మనకి ఉసిరికాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోనికి కానీ టిఫిన్లోనికి కానీ చాలా బాగుంటుందండి. అన్నంలోనికి అయితే కొంచెం నెయ్యిని వేసుకొని దీన్ని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలానే హెల్దీ కూడా. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకా ఉసిరికాయతో మీకు ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. మన దగ్గర సుగుణ స్ప్రౌటెడ్ మిల్లెట్స్ ఫ్లోర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కావాలంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.